ముఖ్యమంత్రి నీవు గల్లీ నాయకుడు అనేది మళ్ళీ ఒకసారి రుజువు చేసుకుంటావు నిజమే మాకు రాదా భాష వాడంతా గొట్టంగాడు కేసీఆర్ కాలి గోడి సరిపోడు అనొచ్చు మేము కూడా మేము అనడం లేదు నువ్వు రెండవ నువ్వు కొద్దివరు కూడా అనొచ్చు మేము అనడం లేదు మాకు విజ్ఞత ఉంది నీకు కేవలం అది ఒక్క భాష వచ్చు కావచ్చు మాకు అన్ని భాషలు వచ్చు అన్ని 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 పద్ధతులు మాట్లాడవచ్చు విఘ్నతతో మాట్లాడవచ్చు ఒకవేళ నువ్వు దాంట్లోనే పోటీ పెట్టుకున్నావు అది కూడా మాట్లాడవచ్చు ఎందుకు వస్తుంది రెండలు మాట్లాడే భాష అది ఇతను చావు కొడుకోవడం అనేది రెండగాన చేసే పని కొట్టాడేటోడు చేసే పని కాదు ఒకటిది అంతుంటే ఇంకోడు కింద పడి బొరెడ్డు మాట్లాడే మాటలు అవి పెట్టే మాటలు ఇప్పుడు నీ ఫిర్యాదు ముట్టుకోలేదే కేసీఆర్ నీది కంపనోరని తెలుసు నీది మురికాలో కంటే అద్వానమైన నోరు సంగతి కూడా తెలుసు నువ్వు కేసీఆర్ స్థాయి కాదు ఆ విషయం మొదలు గుర్తుపెట్టుకున్నావు ఏదో తంతే రెడ్డి అన్న సామెత్యతో అది నిజమైన పద్ధతుల్లో వచ్చి కాసేపటికి పదవులు బడి నువ్వు కానీ నీది ఆ స్థాయి కాదని మరోసారి నిరూపించుకున్నావు ముఖ్యమంత్రి స్థానాన్ని దిగదార్ దిగదార్చే పద్ధతుల్లో ఎక్కడ మాట్లాడింది ఇవ్వడన్న ఎన్క్వైరీ కొత్త సర్పంచ్ చెప్తే కదా నువ్వు డెడికేటెడ్గా పనిచేయండి అందరు కలుపుకొని పనిచేయండి ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి మీ విజయం సాధించండి అని చెప్పొస్తారు నీ చెత్తవా కొడుతుని వచ్చిన వాళ్ళ బ్రెయిన్ చెడగొట్టి ఏం సమాచారం తీసుకపోయారు వాళ్ళు ఏం మోసకపోయారు నీ దగ్గర మెసేజ్ ఇట్లా బూతులు మాట్లాడాలి అవచ్చు మేమని మోసుకపోయారు ముఖ్యమంత్రి అంటూ మాట్లాడేటప్పుడు ఉండాలి కదా ఒకటి మాత్రం వాస్తవం రేవంత్ కేసీఆర్ నేదో ఈ రాయి కట్టుకుని సావు ఆ రాయి కట్టుకొని అని మాట్లాడుతున్నావు కదా ఒక్కటి వాస్తవం నేను చెప్తున్నా సాధారణ ఎన్నికలు వచ్చిన మనుష్యనమే ప్రజలు నువ్వు ఎక్కడ రోడ్డు మీద కనపడ్డా తప్పకుండా బండరాలు నీకు గట్టి హుసేన్ సాగర్ లోనూ మూసిలో పడేసి